చాలా అంటే చాలా రుచిగా మైదాపిండి లేకుండా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. మైదాపిండి లేకుండా తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని అరకప్పు వరకు నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ నెయ్యిలోకి మనం ఒక చెంచా వరకు శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకున్న తర్వాత నేతిలో శనగపిండిని వేయించుకోవాలండి. శనగపిండి అనేది ఉండలు కూడా కట్టకూడదు. ఈ విధంగా కలుపుతూ శనగపిండిని రెండు నిమిషాల పాటు వేయించుకోండి. చూడండి, శనగపిండి చక్కగా వేగిన తర్వాత కమ్మటి వాసన వస్తుంది. అలా వాసన వస్తూ ఉన్నప్పుడు ఈ రెసిపీ మనం రవ్వ శనగపిండి కాంబినేషన్తో తయారు చేసుకుంటున్నాము. స్వీట్ రెసిపీ అండి. ఇక్కడ మనం బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వని ఒక గిన్నె వరకు తీసుకున్నానండి. ఇక్కడ నేను నెయ్యి కూడా ఈ గిన్నెలో సగం వరకు తీసుకున్నాను. ఏ గిన్నెతో అయితే మీరు రవ్వ తీసుకుంటారో అదే గిన్నెలో సగం వరకు నెయ్యి కూడా తీసుకొని నేతిలోనే శనగపిండి అలాగే రవ్వ అనేది వేసుకొని వేయించుకోవాలి. రవ్వ అస్సలు మాడకూడదండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇక్కడ నేను ఏ గిన్నెతో అయితే రవ్వ తీసుకున్నామో అదే గిన్నెతో పావు గిన్నె వరకు కాచి చల్లార్చిన పాలని ఈ విధంగా రవ్వలో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఒక గిన్నె రవ్వ తీసుకుంటే అందులో సగం నెయ్యి అలాగే పావు గిన్నె వరకు పాలు తీసుకొని ఈ విధంగా పాలను కూడా చక్కగా రవ్వలో కలిపేసుకోవాలి. ఈ విధంగా పాలు మొత్తం చక్కగా రవ్వకి పట్టిన తర్వాత ఇప్పుడు ఈ బాండీని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకోండి. ఏ గిన్నెతో అయితే మీరు రవ్వ తీసుకున్నారో అదే గిన్నెతో నేను ముప్పావు కప్పు వరకు పంచదార తీసుకున్నాను. అలాగే ముప్పావు కప్పు వరకు అదే ముప్పావు గిన్నె వరకు నీళ్లు తీసుకున్నాను. అంటే పంచదార అలాగే నీళ్లు సమానంగా తీసుకున్నాను. ఇప్పుడు ఈ నీళ్ళల్లో ఈ పంచదారని బాగా కరిగించుకోవాలి. తీగ పాకానికి కొంచెం దగ్గరగా వస్తే సరిపోతుందండి, తీగ పాకం రావాల్సిన పని లేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా పంచదార మొత్తం కరిగిన తర్వాత కూడా ఇంకొక నిమిషం పాటు చక్కగా ఉడికించుకుంటే చాలు, మనకి చక్కగా సెట్ అయిపోతుంది స్వీట్కి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం బాండీలో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. అంటే రవ్వను వేసుకున్నాం కదా, ఆ బాండీలో యాలకుల పొడి వేసుకొని పంచదారని కరిగించుకున్నాం కదా, ఈ పంచదార నీటిని చక్కగా రవ్వలో వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేయలేదండి, ఆఫ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకున్నాను. స్టవ్ ఆన్ చేస్తే ఉండ కట్టేస్తుంది. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుంటే మనకి త్వరగా ఉడికిపోతుందండి. అయితే మనం వేసుకున్న నెయ్యి అనేది పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి.
నెయ్యి పైకి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్కి చక్కగా నెయ్యి రాసుకొని ఆ ప్లేట్లోకి మనం ఈ స్వీట్ రెసిపీని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే సరిపోతుంది. మరి మీ అందరికీ రవ్వ శనగపిండి కాంబినేషన్తో ఈ విధంగా తయారు చేసుకున్న ఈ కేసరి రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.